నరసరావుపేట రైల్వే స్టేషన్ పల్నాడు జిల్లాలో పెద్దదైన రైల్వే స్టేషన్ నరసరావుపేట. గుంటూరు డివిజన్ పరిధి కింద ఈ స్టేషన్ ఉంటుంది. దక్షిణ మధ్య రైల్వే జోన్లో గుంటూరు డివిజన్ పరిధి. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు చూడండి. Amrit Bharat station development work కింద 23 కోట్ల రూపాయలతో నరసరావుపేట రైల్వే స్టేషన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. కొత్తగా బిల్డింగులు కట్టడం, పార్కింగ్ సదుపాయం ఏర్పాటు చేయడం, ఈ విధంగా రోడ్లు వెడల్పు చేసి మధ్యలో గ్రీనరీ కోసం ఈ విధంగా సిమెంటు లైన్లు ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఈ రోడ్డు కూడా వెడల్పు చేశారు. రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు ఇది. ఏదైనా కొత్తగా బిల్డింగులు కట్టడం, ప్రయాణికుల సంక్షేమం కోసం ఈ విధంగా ఏర్పాటు చేయటం ఎంతో బాగుంటుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో 72 రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసే దిశగా ఈ నరసరావుపేట రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారని చెప్పాలి. 2023 సంవత్సరంలో భారతీయ రైల్వేస్ దేశంలో 1275 స్టేషన్లు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రవేశపెట్టిన పథకమే అమృత భారత్ స్కీమ్ అన్నమాట. వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ అనే నినాదంతో make in India, startup India, stand up India ఈ నినాదాలతో కేంద్ర రైల్వే శాఖ ఈ కార్యక్రమాల్ని చేపట్టిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో బొబ్బిలి, బాపట్ల, చీరాల, దొనకొండ, ఏలూరు, గుంటూరు, కదిరి, మంగళగిరి, కర్నూలు, మాచర్ల, కుప్పం, రాజంపేట, మదనపల్లి, నంద్యాల, రేపల్లె, తెనాలి, వినుకొండ, విజయవాడ, విశాఖపట్నం, తుని, ఒంగోలు, శ్రీకాకుళం, నడికుడి, గుంటూరు, కర్నూలు, కడప, కాకినాడ, కావలి, కుప్పం, మాచర్ల, నరసరావుపేట, నెల్లూరు, సత్తెనపల్లి, మంగళగిరి, తణుకు, మార్కాపురం ఈ విధంగా దాదాపుగా 71 స్టేషన్లని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసే దిశగా కార్యక్రమాలు చేపట్టారు. ఇదే పథకం క్రింద ఈ విధంగా రోడ్డులను వెడల్పు చేసి ఇటీవల కాలంలో ఈ రోడ్డు కూడా వేశారు చూడండి. ఇంకా పనులు ఉన్నాయి. ఈ విధంగా వెడల్పు చేసినట్లయితే ఇక్కడ ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇలా విశాలంగా ఉండటం వల్ల ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఉంటాయని కూడా చెప్తున్నారు. మధ్యలో గ్రీనరీ కోసం ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు మా డివైడర్లు. నరసరావుపేట railway station.
పల్నాడు జిల్లాలో వెన్నెముకగా ఉన్న రైల్వే స్టేషన్ నరసరావుపేట రైల్వే స్టేషన్ అని చెప్పాలి. పాసింజర్ రైళ్ళు, ఎక్స్ప్రెస్ రైళ్ళు ఈ విధంగా చాలా వస్తూ ఉంటాయి ప్రతిరోజు. ఈ ఎలక్ట్రికల్ లైన్లు ప్రవేశపెట్టడం వల్ల గతం కంటే కొంచెం వేగం కూడా పెరిగిందనే చెప్పాలి. విజయవాడ మద్రాస్ ప్రస్తుతం 2 లైన్లు ఉన్నాయి. విజయవాడ మద్రాసు లైన్లో మూడవ లైన్ కూడా నిర్మాణ పనులు చేపట్టారు. ఈ లైన్ నిర్మాణం పూర్తయినట్లయితే ప్రయాణాలు మరింత పెరగవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే గూడ్స్ లైన్ కోసం ప్రత్యేకంగా మూడో లైన్లో గూడ్స్ లైన్లు వస్తాయని కూడా చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే సమయపాలన కేటాయించడం వల్ల ప్రజలకి, ప్రయాణికులకి మరింత ఉపయోగకరంగా ఉండే విధంగా కూడా ఇట్లా రైల్వే స్టేషన్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం రైల్వే నిధులతో ఈ రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. పార్లమెంట్లో తమ గళం ద్వారా ఈ అభివృద్ధి కార్యక్రమాలని మరింత వేగం చేసేందుకు ఎన్నో చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడుతూనే ఉన్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు, నరసరావుపేట ఎంపీ. ఏదైనా సరే ఓ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే స్థానిక ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా కృషి చేసినట్టయితే ఆ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుద్దని చెప్తున్నారు. నరసరావుపేటలో ప్రధాన సెంటర్గా ఉంది మల్లమ్మ సెంటర్ ఉంది. మల్లమ్మ సెంటరు ఎంతో పేరు. కోట సెంటర్, మల్లమ్మ సెంటర్ ఎంతో పేరుగా ఉంది నరసరావుపేటలో. ఈ మల్లమ్మ సెంటరు వినుకొండ వైపుగా, సత్తెనపల్లి వైపుగా, పల్నాడు వైపుగా, గుంటూరు వైపుగా ఇట్లా 4 మార్గాలుగా ప్రధాన కూడలుగా ఉంది మల్లమ్మ సెంటర్. నరసరావుపేటకి ప్రధాన కేంద్రంగా ఉంది మల్లమ్మ సెంటర్. అదేవిధంగా గడియారస్తంభ సెంటర్, శంకరమఠం సెంటర్, పాండురంగ ఆలయం ఉంది, అయ్యప్ప స్వామి ఆలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, ఇస్కాన్ టెంపుల్ ఉంది, చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి. చూడండి, నరసరావుపేట రైల్వే స్టేషన్లో ఈ విధంగా కొత్తగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఇటీవల కాలంలో ఈ నిర్మాణాలు చేపట్టారన్నమాట. అమృత భారత్ పథకం క్రింద ఆ బడ్జెట్లో కొత్తగా నిర్మాణాలు చేస్తున్నారు. ఇంకా చేయాల్సి ఉంది. ఇటీవల 1వ నెంబర్ వైపు ప్రహరీ గోడ కూడా కొత్తగా నిర్మాణం చేశారు. అదేవిధంగా ఈ ప్లాట్ఫారాలను కూడా పెంచుతున్నారు. 2వ నెంబర్లో కూడా ప్లాట్ఫారాలు పెంచుతున్నారు. ఫ్లోరింగు ఇవన్నీ కూడా వేస్తున్నారు చూడండి. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే విధంగా నరసరావుపేట ముందుకెళ్తుందని చెప్పవచ్చు. అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్లే విధంగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. నరసరావుపేటకి చాలామంది మంత్రులు చేశారు. అయితే కోడెల శివప్రసాదరావు గారు, అదేవిధంగా కాసు కృష్ణారెడ్డి గారు, వీరందరూ కూడా పార్టీలు ఏమైనప్పటికీ ఈ నరసరావుపేట నగర పరిధి అంటే మన మున్సిపల్ ఏరియాలో మరింతగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారని చెప్పాలి. పార్టీలు ఏమైనా సరే పట్టణాభివృద్ధికి కృషి చేశారని చెప్పవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత నగరంగా రూపొందన చెందే విధంగా ఉంది నరసరావుపేట. పక్కనే సమీప గ్రామాల నుంచి కూడా చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ నరసరావుపేట మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు కూడా వేయాల్సి ఉంది. చూడండి, ఇక్కడ రైల్వే శాఖలో ఇక్కడ ప్రత్యేకంగా ఇది చేస్తున్నారు చూడండి పనులు. సిమెంటు దీనికోసం, కరెంట్ లైన్ల కోసం ఈ విధంగా ప్రత్యేకంగా పనులు చేస్తున్నారు. ఏదైనా పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. నరసరావుపేట పల్నాడు జిల్లాకి ప్రధాన కేంద్రంగా కనిపిస్తుంది. ఈ అమృత భారత్ పథకం కింద అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణికులు మరింత మంది రావచ్చని, రైల్వే శాఖకి ఆదాయం కూడా పెరగవచ్చని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గూడ్స్ లైన్లు కూడా కొన్ని వేస్తున్నారు. గూడ్స్ లైన్ కోసం ప్రత్యేకంగా ఇటు కూడా ఇంకొక లైన్ వస్తుందని కూడా చెప్తున్నారు. రైల్వే ట్రాక్ చూడండి, పైన సీలింగు ఇవన్నీ కూడా వేస్తున్నారు. ఈ ప్లాట్ఫారాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, పెంచుతున్నారు అనమాట. ఈ రేకు షెడ్లు ఇవన్నీ వేస్తున్నారు చూడండి. ఫ్లోరింగు ఇవన్నీ చేయటం వల్ల మరింత మంది ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉండొచ్చని కూడా చెప్తున్నారు. ప్రత్యేకంగా ప్రయాణికుల కోసం వసతి గృహం కూడా ఒకటి ఏర్పాటు చేస్తారు త్వరలో అని చెప్తున్నారు. లైన్ పెంచడం, వసతి గృహాలు ఏర్పాటు చేయడం, వైఫై సౌకర్యం కల్పించడం, అదేవిధంగా మినరల్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మా స్టేషన్లో. ఏదైనా గతం కంటే మిన్నగా అభివృద్ధి చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని కూడా చెప్తున్నారు ఇక్కడ ప్రయాణికులు. ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించినట్లయితే, సమస్యల మీద పట్టు సాధించినట్లయితే ప్రజలకి మెరుగైన సేవలు అందించవచ్చని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా ఇక్కడ కొన్ని ప్రణాళికలు అమలు చేస్తున్నారని చెప్పాలి. భవిష్యత్తులో వచ్చే 2-3 సంవత్సరాల్లో ఈ స్టేషన్ మరింత అభివృద్ధి చేయొచ్చని కూడా చెప్తున్నారు. నరసరావుపేట రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడుకే తలమానికంగా ఉంది ఈ రైల్వే స్టేషన్. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల ఎక్కువ మంది ప్రయాణికులు రావచ్చు అంటూ చెప్తున్నారు. ఇటువైపుగా గూడ్స్ సర్వీసులు కూడా వస్తాయి అని చెప్తున్నారు. గూడ్స్ సర్వీస్ వల్ల మరింత ఆదాయం చేకూరవచ్చు రైల్వే శాఖకి. ఈ విధంగా గూడ్స్ లైన్లు కూడా పెంచుతారు.